సినిమా ఇండస్ట్రీ అంటే చాలామంది ఆర్టిస్టులకి చాలా విషయాలతో ఒక అటాచ్మెంట్ ఉంటుంది. తాము మొదటిసారి నటించినటువంటి బ్యానర్ పట్ల, ఆ డైరెక్టర్ పట్ల, ప్రొడ్యూసరు వీళ్లతో ఉండేటువంటి అటాచ్మెంట్స్ చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. రామారావు గారికి విజయ సంస్థతో ఉన్నటువంటి అనుబంధం అలాంటిదే. ఆయన ఆ బ్యానర్లో వచ్చినటువంటి మొదటి సినిమా షావుకారులో హీరో. అలాగే ఆయనకి సూపర్ స్టార్డమ్ తెచ్చినటువంటి పాతాళ భైరవి ఆ బ్యానర్లో వచ్చిన సినిమానే. నిజానికి ఆయన విజయాలో కాంట్రాక్ట్ మీద సంతకం పెట్టి చేరాడు ఆయన. నెల జీతము, అలాగే సినిమాకి ఇంతని ఇవ్వటం, ఇలా మొదలైనటువంటి ప్రయాణం ఆయన. ఆయన మొదటి సినిమా మనదేశం, అలాగే ఆయనకి కొంత పాపులారిటీ తీసుకొచ్చినటువంటి సినిమా పల్లెటూరి పిల్ల బిఏ సుబ్బారావు గారిది. అయినప్పటికీ ఆయన్ని సూపర్ స్టార్ని చేసింది మాత్రం విజయ బ్యానర్లో వచ్చినటువంటి పాతాళ భైరవి. అందుకని విజయ పిక్చర్స్ అంటే ఆయనకు ఒక గురుస్థానం, అది తన బ్యానర్ అనుకునేవాడు ఆయన. ఇలాగే చాలామంది ఆర్టిస్టులు అనుకునేవారు, విజయ అంటే తమ తమ హోమ్ బ్యానర్గా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి చాలామంది ఆర్టిస్టులకు ఉండేది. Relangi గారికి కూడా అలాంటి అటాచ్మెంట్ ఉండేది ఆ సంస్థతో. అంటే ఆ సంస్థ తీసినటువంటి సినిమాల్లో దాదాపు అన్ని సినిమాల్లోనూ Relangi గారు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి సందర్భం మనకు తెలుసు. పాతాళ భైరవిలో ఆయన పోషించినటువంటి రాణిగారి తమ్ముడి పాత్ర ఎంత పాపులరో అందరికీ తెలుసు. అలాగే మాయాబజార్ సినిమాలో లక్ష్మణ కుమారుడిగా ఆయన చేసినటువంటి విన్యాసాలు, ఆ సినిమా విజయానికి ఆ సన్నివేశాలు చేసిన దోహదం అవన్నీ మనకు తెలుసు. అలాగే మిస్సమ్మ సినిమాలో మిస్సమ్మ సినిమాలో Relangi పాత్ర ఆ సినిమాకి ఒక స్తంభంగా నిలబడింది. ఆ సినిమా అంత లైవ్లీగా ఉండటానికి Relangi గారి పాత్రే కీలకం. ఒక రకంగా ఆ సినిమాని నడిపిస్తాడు ఆయన. అలాగే దాదాపుగా అలా కథని డ్రైవ్ చేసేటువంటి క్యారెక్టర్ ఆయన అప్పు చేసి పప్పుకూడులో పోషించాడు. అప్పు చేసి పప్పుకూడులో కథ అంతా కనిపించకుండా Relangi నడిపిస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం ఆడియన్స్కి కలుగుతుంది. ప్రతి సన్నివేశం వెనకాల ఆయనే సూత్రధారి, Relangi పాత్రే సూత్రధారి. అట్లా విజయవారి సినిమాల్లో హీరో కంటే కూడా ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రలు Relangi చేశాడు. హీరో NT Ramarao గారు దాదాపుగా సమానమైనటువంటి క్యారెక్టర్స్ చేశాడు ఆయన. సమానమైన పాత్రలు, కొన్ని సందర్భాల్లో సూత్రధారి పాత్రలు. అంటే ప్రతి కథలోనూ రచయిత కొన్ని క్యారెక్టర్లని తన అభిప్రాయాలు చెప్పడం కోసం, కథని డ్రైవ్ చేయటం కోసం కొన్ని క్యారెక్టర్లు ఎంపిక చేసుకుని ఆ పాత్రల్లో రచయిత ప్రవేశించి నడి నడిపిస్తాడు. అలా నడిపించేటువంటి పాత్రలని సూత్రధారి పాత్రలు అంటాం మనం. ఆ సూత్రధారి పాత్రల్లో Relangi గారు కనిపించేవారు విజయవారి చిత్రాల్లో. అది పింగళి నాగేంద్రరావు గారి స్క్రిప్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు జగదేక వీరుని కథలో ఆయన చేసిన క్యారెక్టర్ కూడా, అందులో ఆయన చేసినటువంటి క్యారెక్టర్ కూడా అంతే ప్రత్యేకమైనటువంటి పాత్ర మాత్రమే కాదు, అంతే ప్రాధాన్యత ఉన్నటువంటి క్యారెక్టర్ కూడా. జగదేక వీరుని కథ కావచ్చు, అలాగే కేవీ రెడ్డి గారు విజయలో డైరెక్ట్ చేసిన అన్ని సినిమాల్లోనూ Relangi కి ప్రత్యేకమైన పాత్రే. అలాగే ఆయన వాహినిలో తీసినటువంటి పెద్ద మనుషుల్లో అయితే ఆయన హీరోనే. Relangi ని హీరోగా తీసుకుని సినిమా తీసాడు కేవీ రెడ్డి గారు. ఆ కాంపౌండ్లో Relangi గారికి అంత విలువ ఉండేది. Relangi గారి క్యాపబిలిటీ మీద అంత కాన్ఫిడెన్స్ ఉండేది వాళ్ళు. అలా వాళ్ళు Relangi తో అటాచ్ అయిపోయారు. అలాగే Relangi గారు కూడా విజయ సంస్థతోనూ వాహిని సంస్థతోనూ అటాచ్ అయిపోయాడు. ఈ సందర్భంలో ఒకరోజు ఉన్నట్టుండి ఆయనకు ఒక విషయం తెలిసింది. అదేంటంటే గుండమ్మ కథ సినిమాలో తనకి పాత్ర లేదు అని. ఆయన వెయిట్ చేస్తున్నాడు పిలుపు కోసం. విజయవాడ సినిమా తీయాలనుకుంటున్నారు, స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది, సెట్స్కి పెడుతోంది, ముహూర్తం ఫలానా రోజు అనుకుంటున్నారు, ఇవన్నీ వార్తలు వింటున్నాడు ఆయన. వింటూ తనకి పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాడు. పిలుపు రాలేదు. అక్కడ సినిమా ప్రారంభమైంది అనేటువంటి వార్త వచ్చింది. ఈయనలో చిన్న కలవరం, ఏమిటి, ఏం జరుగుతుంది, Relangi లేకుండా విజయ సినిమా వచ్చేస్తోందా అని ఒక సందిగ్ధంలో పడ్డాడు. పడి స్ట్రైట్గా వెళ్ళిపోయాడు. ఇక ఇది ఈ మానసిక వేదన పడే కంటే నేరుగా వెళ్ళి అడిగేసి తేల్చేసుకోవడం బెటరు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన చక్రపాణి గారి దగ్గర. వెళ్ళిపోయి, ఏమండి చక్రపాణి గారు, నేను లేనా ఈ సినిమాలో అని అడిగాడు ఆయన. అడిగితే లేవు అన్నాడు ఆయన చాలా క్యాజువల్గా. అదేంటి, ఎందుకు లేను అన్నాడు ఆయన. నువ్వు చేసే క్యారెక్టర్ లేదయ్యా సినిమాలో అన్నాడు ఆయన. నేను చేసే క్యారెక్టర్ లేకపోవడం ఏంటి, రమణారెడ్డి ఉన్నాడు కదా అన్నట్టు. రమణారెడ్డి చేసే క్యారెక్టర్ ఉంది, నువ్వు చేసే క్యారెక్టర్ లేదు అంటే రమణారెడ్డి క్యారెక్టర్ నేను చేసేస్తాను కదా అన్నట్టు.
అలాంటప్పుడు అది నువ్వు చేసే పాత్ర అయితే నువ్వు నిన్నే పిలిచేవాళ్ళం కదా, నువ్వు చేసే క్యారెక్టర్ కాదు అది, రమణారెడ్డి మాత్రమే చేసే పాత్ర, అందుకని రమణారెడ్డి ఉన్నాడు, నువ్వు చేసే క్యారెక్టర్ లేదు. అంటే ఇంతకుముందు స్క్రిప్టుల్లో ఒక సూత్రధారి పాత్ర లాంటిది ఉండేది, ఈ కథలో అలాంటిది లేదు, అందుకని నీకు ఈ సినిమాలో స్పేస్ లేదు, నువ్వు చేసే క్యారెక్టర్ లేదు, ఏదో క్యారెక్టర్లో నేను పెట్టడం కాదు మా ఉద్దేశం. Relangi ఉన్నప్పుడు ఆ Relangi చేస్తున్నటువంటి క్యారెక్టర్కి ఒక ప్రత్యేకత ఉండాలి, అది లేదు, అందుకని నీకు పిలుపు రాలేదు అని చెప్పేసి క్లారిటీ ఇచ్చాడు ఆయన. కానీ చాలా తీవ్రంగా గొడవ చేశాడు ఆయన. నేను లేకుండా సినిమా తీసేస్తారా, ఎలా తీస్తారో చూస్తాను లెవెల్లో తన కోపాన్ని అక్కడ వ్యక్తపరిచి అడిగేసి కడిగేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు కొంత రిలీఫ్ ఫీల్ అయ్యాడు ఆయన. అయిపోయింది, మనం గొడవ పడిపోయాం, ఇంతో ఇంకా చాలు, అది కో అది పగో మరొకటో కాదు, ప్రేమతో కూడినటువంటి కోపం. నేను గౌరవించి నేను చాలా ఆదరంగా చూసేటువంటి సంస్థ, నన్ను ఆదరంగా చూసేటువంటి సంస్థ నిర్మిస్తున్నటువంటి సినిమాలో నేను లేకపోవడం ఏమిటి అనే ఒక చిన్న పెయిన్తో వచ్చినటువంటి కోపం అది, అంతే. అంతకు మించి దానికి ఇతరేతర లక్షణాలు లేవు. ఇలా ఆయన విజయ బ్యానర్లో గుండమ్మ కథ సినిమాలో తనకి పాత్ర లేకపోవడం మీద ఎలాగైతే ఘర్షణ పడ్డాడో, తనలో తాను ఘర్షణ పడ్డా పడ్డాడు, అలాగే వెళ్ళి ప్రొడ్యూసర్లతో కూడా ఘర్షణ పడ్డాడు. ఇలాంటి సందర్భమే ఒకసారి ఒకసారి NT Ramarao గారికి కూడా వచ్చింది. NT Ramarao గారు విజయవారి హీరో. విజయ బ్యానర్లో వచ్చినటువంటి సినిమాలన్నింటిలోనూ ఆయనే కథానాయకుడు. అది పౌరాణికమైన, జానపదమైన, సాంఘికమైన ఏదైనా ఎన్టీఆర్ఏ కీలకం. ఎన్టీ రామారావుని అందంగా చూపించాలి, ఆహ్లాదంగా చూపించాలి, ntr ఎంటర్టైన్ చేయాలి ఆడియన్స్ని, ntr ఆడియన్స్ని ఎమోషనలైజ్ చేయాలి, ntr వీరత్వం చూసి ఆడియన్స్ ఈలలయ్యాలి, ఇలాంటి అభిప్రాయాలన్నీ ఉండేవి ఆయన చక్రపాణి గారు. రామారావు డీ గ్లామర్ క్యారెక్టర్లు చేస్తే ఆయన సహించేవాడు కాదు. ఎందుకు చేస్తున్నావు ఆ క్యారెక్టర్లు అని చెప్పి కోప్పడేవాడు. ఒక రకమైనటువంటి పుత్రవాత్సల్యంతో ఉండేవాడు ఆయన NT Ramarao గారి పట్ల. అలా అలాంటి రామారావు గారికి కూడా Relangi గారికి గుండమ్మ కథ సమయంలో ఏర్పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏర్పడి గుండమ్మ కథ తర్వాత గుండమ్మ కథే దాదాపుగా చివరి బిగ్ హిట్ విజయ బ్యానర్. ఆ తర్వాత వాళ్ళు తీసినటువంటి సినిమాలు ఏమీ కూడా వాళ్ళకి కలిసి రాలేదు.
ఆ తర్వాత వచ్చినటువంటి కేవీ రెడ్డి గారి డైరెక్షన్లో వచ్చినటువంటి సత్య హరిశ్చంద్ర కావచ్చు, లేకపోతే ఉమాచండి గౌరీ శంకరుల కథ కావచ్చు, ఆ రెండు సినిమాలు కూడా ప్రేక్షక ఆదరణని నోచుకోలేదు. ఆ సందర్భంగానే ఆ రెండు సినిమాలు ఫెయిల్ అయిన తర్వాత కేవీ రెడ్డి గారి యూనిట్ క్లోజ్ చేశారు వాళ్ళు. అప్పటి వరకు రెండు యూనిట్లు ఉండేవి. ఎల్వి ప్రసాద్ యూనిట్ ఒకటి, కేవీ రెడ్డి గారి యూనిట్ ఒకటి. విజయాలు కేవీ రెడ్డి గారి యూనిట్ క్లోజ్ అయిపోయింది. ఆ యూనిట్కి సంబంధించి రిక్రూటీస్ అందరినీ వాళ్ళ వాళ్ళ శాలరీ సెటిల్ చేసి పంపించేశారు. పింగళి నాగేంద్రరావు గారు కూడా అలాగే బయటకు వచ్చేసాడు విజయ నుంచి ఆ సందర్భంగానే. ఇవి జరిగిన తర్వాత తెనాలిలో తనకి మిత్రుడైనటువంటి ఐతానగరం కదా చక్రపాణి గారిది, తెనాలి పక్కన ఐతానగరం, తెనాలిలో కలిసే ఉంటుంది అది. తెనాలి ఐతానగరం, తెనాలిలో ఒక పేటగా మాట్లాడుకోవటమే మంచిది. ఆ ఐతానగరానికి చెందినటువంటి చక్రపాణి గారితో బుర్రిపాలానికి చెందినటువంటి కృష్ణ గారి తండ్రి గారికి ఒక పరిచయం ఉండేది. ఆ పరిచయంతోనే కుమారుడు సినిమాల్లో ప్రవేశించాలి అనుకున్నప్పుడు మద్రాసు వచ్చి చక్రపాణి గారిని కలిసి తన కుమారుడిని పరిచయం చేశాడు ఆయన. చూద్దాంలే ఏదన్నా క్యారెక్టర్ ఉంటే చేయిద్దామని చెప్పి అన్నాడు ఆయన. కానీ మన తెనాలి ప్రాంతపు వాడు అనేటువంటి ఒక కార్నర్, ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది ఆయన కృష్ణ పట్ల. ఇలా అనుకుంటూ ఉండగా గంగామంగ సినిమా తీయాలి అనుకున్నారు. ఇది యాక్చువల్గా రాముడు భీముడికి ఫిమేల్ వెర్షన్ కథ. రాముడు భీముడు అనే సినిమాని రామౌర్ శ్యామ్ అని చెప్పి హిందీలో తీశారు. హిందీలో తీసిన తర్వాత దాన్ని దాన్ని ఆధారం చేసుకునే దాన్ని దానికి ఫిమేల్ వెర్షన్ డిజైన్ చేసి సీతా ఔర్ గీత తీశారు. ఆ సీతా ఔర్ గీత ఇవన్నీ నడుస్తున్నటువంటి టైంలో ఈ హక్కులకి సంబంధించి ఒక చిన్న డిస్ప్యూట్ మొదలై అది దాన్ని సెటిల్ చేసుకునే క్రమంలో విజయ వారికి ఆ హక్కులు, ఆ సీతా ఔర్ గీత హక్కులు ఉచితంగా ఇచ్చేశారు. అక్కడ హేమమాలిని చేసింది ఆ క్యారెక్టర్, చాలా పాపులర్ అయింది ఆవిడ ఆ సినిమా ద్వారా, చాలా పాపులారిటీ వచ్చింది ఆ రెండు క్యారెక్టర్లు. ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అక్కడ. అక్కడ మాత్రమే కాదు, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు, అప్పటి ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా సీతా ఔర్ గీతా సినిమాని విపరీతంగా చూశారు.
ఆ సినిమాకి మాతృక ఎంజీఆర్ గారి సినిమా ఎంగవీటి పిళ్ళై, అదే మాతృక అని అనుకున్నారు. అంటే విజయవారి తీసినటువంటి రామవృషం సినిమాకి అది ఫిమేల్ వెర్షన్ కాబట్టి హక్కుల ఇష్యూ వచ్చింది. అప్పుడు వాళ్ళ దృష్టి విజయవాళ్ళు ఈ సినిమా, విజయవాళ్ళ కథ, అలాగే నరసరాజు గారు విజయవారి కోసం రాసిన కథ ఇలాగే చూశారు. కానీ సురేష్ మూవీస్ వారి కోసం రాశాడు నరసరాజు గారు. నరసరాజు గారు ముందే తయారు చేసుకున్న కథ అది. ముందే రాసుకుని చాలామంది ప్రొడ్యూసర్లకు వినిపించి వారందరూ కాదన్న తర్వాత రామానాయుడు గారు నాగిరెడ్డి గారికి కూడా వినిపించిన తర్వాత నాగిరెడ్డి గారి సలహా మేరకే రామానాయుడు గారు వచ్చి నరసరాజు గారి దగ్గర ఆ కథ విని ఓకే చేసి సినిమా తీశాడు. అది పెద్ద హిట్ అయింది. అయితే సహకారం నడిచింది, నాగిరెడ్డి గారి సహకారం ఉంది ఆ సినిమాలో. వాళ్ళ స్టూడియో అవన్నీ కూడా వాళ్ళు తమ సహకారం అందించారు, ఎక్విప్మెంట్ ఇదంతా అందించటం ద్వారా ఈ హక్కులకు సంబంధించి దాదాపు వాళ్ళు తమ సినిమాగానే భావించేవారు దాన్ని, రాముడు భీముడు భావించడంతో వారు తమిళ్లో వాళ్ళు రీమేక్ చేశారు ఎంజీఆర్తో, వాళ్లే హిందీలో రీమేక్ చేశారు ఆ సినిమాని. దాంతో ఈ సీతా ఔర్ గీత ప్రొడ్యూసర్లు ఇది విజయ కాంపౌండ్కు సంబంధించిన సినిమాగానే భావించి వారికి ఈ హక్కులు ఇచ్చేశారు, మీరు రీమేక్ చేసుకోండి తెలుగులో అని. అప్పుడు ఈ ఈ సినిమా మొదలుపెట్టారు, ఈ గంగా మంగ. మొదలుపెట్టినప్పుడు యంగ్ హీరోలు అయితే బాగుంటుంది అనే ఒక అభిప్రాయం కలిగింది. NT Ramarao నాగేశ్వరరావులతో చేసే సినిమా కాదు ఇది, నెక్స్ట్ జనరేషన్తో చేద్దాం మనం అని క్యాజువల్గా అనుకున్నారు. క్యాజువల్గా అనుకుని శోభన్ బాబు కృష్ణలతో వెళ్ళిపోదాం, వాణిశ్రీ రెండు క్యారెక్టర్లు చేసేస్తుంది, మిగిలిన అంటే హీరో క్యారెక్టర్లు రెండు, ఒకటి శోభన్ బాబుతోనూ ఒకటి కృష్ణతోనూ చేయిద్దాం, రఫ్గా ఉండే క్యారెక్టర్ కృష్ణతోనూ అలాగే సోఫిస్టికేటెడ్గా ఉండేటువంటి క్యారెక్టర్ శోభన్ బాబుతోనూ చేయించేద్దాం అని చెప్పి డిసైడ్ డిసైడ్ అయిపోయారు. ఈ వార్త బయటకు వచ్చింది. ఈ వార్త బయటకు రాగానే రామారావు గారి మనసులో చిన్న గాయమైంది. ఆయన మనసు చివుక్కుమంది. ఇదేమిటి, విజయ సంస్థ నుంచి సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది ntr లేకుండా అని ఆయన మనసులో అనుకున్నాడు. మనసులో అనుకోవడం మాత్రమే కాదు, తన సన్నిహితుల దగ్గర ఆ మాట ఓపెన్గానే మాట్లాడేశాడు ఆయన. ముఖ్యంగా డివి నరసరాజు గారి దగ్గర ఆయన ఏది దాచుకునేవాడు కాదు. నరసరాజు గారు ఈనాటికి రామారావు లేకుండా విజయవారి సినిమా వస్తోంది తెలుసా మీకు అని అడిగాడట ఆయన నరసరాజు గారిని ఇంటికి పిలిచి. అంత గాయపడ్డాడు. అలా Relangi గారు గుండమ్మ కథ టైంలో ఎలాగైతే గాయపడ్డారో అలాంటి గాయమే కొంతకాలం తర్వాత గంగామంగ టైంలో రామారావు గారికి తగిలింది. రామారావు గారు కూడా Relangi లాగా వెళ్ళి ఘర్షణ పడలేదు, కానీ తనకి తెలిసిన వాళ్ళ దగ్గర, తనకి విజయతో ఉన్న అటాచ్మెంట్ తెలిసిన వాళ్ళ దగ్గర ఆయన తన మనసులో బాధని పంచుకుని దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత చక్రపాణి గారి సారథ్యంలోనే రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ వచ్చింది. కొంత మిస్సమ్మ పోలికలతో నడిచేటువంటి కథే అది. ఆ సినిమా కూడా ఆశించిన విజయాన్ని ఇవ్వలేదు. కృష్ణ గారు నటించినటువంటి రెండు సినిమాలు కూడా విజయవారికి ఆర్థికంగా పెద్ద విజయాలను ఇవ్వలేదు, ఒక మోస్తరుగా నడిచిపోయినాయి. అయితే గంగామంగ పక్కన పెట్టేస్తే రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్కి ఇప్పటికీ ఒక వ్యూవర్స్, ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేక్షకులు ఉన్నారు. దాన్ని ఒక అంటే ఇప్పటికీ ఆ సినిమాని అభిమానించేవారు ఉన్నారు, ఆ సినిమాని సామాజిక మాధ్యమాల్లో రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉన్నారు. దానికి ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు ఆ సినిమాకి. మ్యూజికల్గా కూడా చాలా బాగుంటుంది సినిమా. పెండ్యాల నాగేశ్వరరావు గారి సంగీతం చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో కృష్ణశాస్త్రి గారి పాట నా పేరు బికారి అనేది జనాలకి విపరీతంగా కనెక్ట్ అయిపోయిన పాట. ఇప్పటికీ చాలామంది పాడుతూ ఉంటారు. అది చాలామంది తమ జీవితాలకు అన్వయించుకుంటూ ఉంటారు. అలా అలా ఒక అటాచ్ అయిపోయినటువంటి సినిమా, కానీ కమర్షియల్గా ఆ రోజున పెద్ద హిట్ కాదు. అలా అక్కడితో దాదాపుగా తర్వాత చక్రపాణి గారు చనిపోయారు అప్పుడు అదే సమయంలో. ఆ తర్వాత విజయ బ్యానర్లో సినిమాలు తీయటం ఆపేశారు వాళ్ళు. ఈ చివరి రెండు సినిమాల్లోనూ తాను లేకుండా రెండు సినిమాలు వచ్చాయి అనేది రామారావు గారి పెయిన్. ఆ తర్వాత నాగిరెడ్డి గారి పిల్లలు చందమామ విజయ పిక్చర్స్ అనేటువంటి పేరుతో మళ్ళీ సినిమాలు తీయటం ప్రారంభించి బృందావనం అనే సినిమాతో తెలుగులో ప్రారంభించారు రాజేంద్ర ప్రసాద్ హీరోగా. రాజేంద్ర ప్రసాద్ కూడా నిమ్మకూరు నుంచి వెళ్ళినటువంటి ఆర్టిస్టే. అదొక అటాచ్మెంట్ రామారావు గారు మనవన్నే పెట్టారు హీరోగా. దాంతోపాటు రామారావు గారి తనయుడితో వాళ్ళు భైరవ ద్వీపం సినిమా అనౌన్స్ చేశారు బాలకృష్ణతో. దానికి ఆ ముహూర్తానికి చిరంజీవి అలాగే NT Ramarao వీళ్ళిద్దరూ హాజరయ్యారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ రామారావు గారు ఈ ప్రస్తావన తీసుకొచ్చాడు. గంగామంగా టైంలో నేను లేకుండా విజయవారి చిత్రం అనౌన్స్మెంట్ రావడం నాకు కొంచెం బాధ కలిగించింది.
ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే నాగిరెడ్డి గారు సినిమా తీస్తాను అంటే నేను నటించడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ క్యారెక్టర్ అయినా సరే, ఎటువంటి పాత్ర అయినా సరే, ఇది నీ పాత్ర, మేము సినిమా తీస్తున్నామంటే నేను ఇమ్మీడియట్గా వచ్చేసి ఎలాగో అలా వీలు చూసుకుని వచ్చి నటిస్తా, కమిట్మెంట్ ఇస్తున్నాను, బాధ్యత మీదే రెడ్డి గారు అని చెప్పేసి అన్నాడు ఆ వేదిక మీద ఆయన. అంటే అంత అటాచ్మెంట్ ఉండేది ఆయనకి విజయ సంస్థతో. అలా ప్రతి ఆర్టిస్టు ఏదో ఒక కంపెనీతో అలాంటి అటాచ్మెంట్ ఉండేది. ఉదాహరణకి సూర్యకాంతం గారు ప్రతి జనవరి ఫస్ట్కి దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి ఒక వంద రూపాయలన్నా ఆయన చేతుల మీదుగా రెమ్యూనరేషన్ లాగా తీసుకునేదట ఆవిడ. అదో సెంటిమెంట్ ఆవిడ. అలా ఆ కంపెనీలో ఒక నటించాలి అనేటువంటి ఒక తపన, రెగ్యులర్గా మంచి క్యారెక్టర్లు ఇస్తారు వాళ్ళు, వాళ్ళ సినిమాల్లో తనకి గౌరవప్రదమైన పాత్రలు దక్కుతాయి అనేటువంటి ఒక అభిప్రాయం. అలాగే విజయ బ్యానర్ మీద కూడా ఆవిడ గౌరవం ఉండేది సూర్యకాంతం గారికి. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అటాచ్మెంట్ ఉంటుంది. ఆ అటాచ్మెంట్తోనే Relangi గారు అలాగే రామారావు గారు విజయాలో అవకాశాలు దొరక్క వాళ్ళిద్దరూ బాధపడినటువంటి సందర్భాన్ని డివి నరసరాజు గారు తన ఆటోబయోగ్రఫీలోను అలాగే తెర వెనక కథల్లో కూడా చాలా స్పష్టంగా ప్రస్తావిస్తారు.